యమన్లో నిమిష ప్రియ తెలుసు కదా, నర్సు, ఆమె అక్కడ ప్రాబ్లమ్స్లో ఉంది, ప్రస్తుతం జైల్లో ఉంది. ఉరిశిక్ష కూడా కన్ఫర్మ్ చేసినారు. అయితే ఇప్పుడు ప్రస్తుతము గవర్నమెంట్ చేసినటువంటి, మన ఇండియన్ గవర్నమెంట్ చేసినటువంటి ప్రయత్నాల వల్ల ఆమెకు ఉరిశిక్ష ప్రస్తుతానికి వాయిదా వేశారు. అది వాళ్ళు దియాత్ అంటారు, అంటే ఆ కుటుంబ సభ్యులు చనిపోయినారు కాబట్టి వాళ్ళకు ఇస్తారంట. దాన్ని బ్లడ్ మనీ అంటారు. దాన్ని అనడం బాగాలేదు కాబట్టి దియాద్ అంటారు అరబిక్లో. ఆ దియాద్ అంటే బ్లడ్ మనీ. బ్లడ్ మనీకి వాళ్ళు ఒప్పుకున్నట్లుగా వాళ్ళు హింట్ ఇచ్చారు. కాబట్టి అది ప్రస్తుతము వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. అక్కడ యమన్లో ఏదన్నా వ్యాపారం చేయాలంటే లోకల్ వాళ్ళు జాయింట్గా ఉండి లోకల్ వాళ్ళతో కలిసి వ్యాపారం చేయాలంట. అట్లాంటి కండిషన్స్ వల్ల ఈ న్యూసెన్స్. జనరల్గా ఇట్లాంటి కండిషన్స్ మన దేశంలో ఏం లేవు. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ కండిషన్స్ అంటే ఇప్పుడు అటుపక్కలు ఇప్పుడు ఇద్దరు పార్ట్నర్స్ అంటే ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. అట్లాంటి వాటితోనే ఇట్లాంటి ప్రాబ్లమ్స్. కాబట్టి ఆ దురదృష్టకరమైనటువంటి కండిషన్ వల్ల ఈ విధమైన ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోయింది. అనుకోకుండా ఊహించినటువంటి ఈ యొక్క ప్రాబ్లం వల్ల ఆమె సఫర్ అవుతుంది. ఖచ్చితంగా ఆమెను మన తెలుసు కదా మనందరికీ, ఇంటర్నేషనల్ లెవెల్లో మన పరపతి పెరిగింది. ఏమి యాక్చువల్గా నేను అనుకోవడం ఏమంటే, ఇవి ఇక్కడ మన దేశంకు ఇరాన్కు మంచి రిలేషన్షిప్స్ ఉన్నాయి కాబట్టి ఇరాన్కును ప్లస్ యమను హౌతీ హౌతీలకు మంచి రిలేషన్షిప్ ఉంటే వీళ్ళు వాళ్ళకి చెప్తే వాళ్ళు పోయి వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి ఆ లోకల్ వాళ్ళను ఆ ఇంటి వాళ్ళను కాంటాక్ట్ చేసి ఏదో అడ్జస్ట్మెంట్ చేసినట్లున్నారు. ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకున్నట్లున్నారు. కాకపోతే ఇంకా దానికి ఇంకా మాటలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. కా అందుకు ఇవన్నీ చూసిన తర్వాత ప్రస్తుతం పోస్ట్పోన్ చేసినారంట ఉరి శిక్ష.